అరవింద్, మాలిని, మల్లి వీళ్ళ ముగ్గురు విషయంలో ఊహించని విధంగా ఎదురు దెబ్బలు తగలడంతో వసుంధర ఒక అబ్బాయిని తీసుకొచ్చి, ఆ అబ్బాయి ఫోటో తీసుకొచ్చి మాలినిని పెళ్లి చేసుకోమంటుంది. మాలిని మాత్రం నీకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను, మళ్ళీ ఎందుకు మామ్ ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. దానికి అక్కడ వసుంధర ఏమంటుందంటే, నువ్వు ఈసారి నా మాట వింటే విన్నట్టు, లేకపోతే ఈ ఫోటో తీసుకుని ఒప్పుకొనైనా ఒప్పుకో, లేకపోతే ఈ విషయం తాగి చనిపోతాదని నేను చనిపోతాను అని చెప్పేసి బెదిరించడంతో ఇక మాలిని ఏం చేసేది లేక ఒప్పుకుంటుందన్నమాట. అయితే ఈ లోపు మల్లికి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి హాస్పిటల్కి వచ్చి అరవింద బాబు గారు అని గట్టిగా అరుస్తుంది అనమాట. ఎంతలా అరుస్తుందంటే ఇంకా హాస్పిటల్ టాప్ లేచిపోద్ది. దాంతో ఒక్కసారి బెడ్ మీద పడుకున్న అరవింద్లో చలనం వస్తుంది, ఉలిక్కి పెడతాడనమాట. కళ్ళు తెరిచి మళ్ళీ మూస్తాడు. ఇంకా గట్టిగా అరుస్తుంది అరవింద్ బాబు గారు అని చెప్పేసి. ఎందుకంటే తను బ్రతికి ఉన్నాడు అంటే అరవింద్ బ్రతికి ఉన్నాడన్న విషయం మళ్ళీ తెలుస్తుంది, మళ్ళీ మనసుకు తెలుస్తుంది. కానీ మాలినికి ఎలా చెప్పాలి? ఆధారం కోసం పిచ్చి కుక్కలా తిరుగుతుంది, అయినా దొరకటం లేదు. అయితే ఇక ఆఖరికి అరవింద చెవిలో మళ్ళీ గొంతు వినపడుతుంది. వినపడి స్పృహలోకి వస్తాడు. ఇది అస్సలైన ట్విస్ట్. అటు మాలిని ఏమో పెళ్లి కొప్పేసుకుంటుంది, ఇటు అరవింద్కేమో స్పృహ వచ్చేస్తుంది. ఇప్పుడు మరి ఏం జరుగుతుంది అంటే అరవింద్ మాలినిని మళ్ళీయే కలుపుతుంది.